గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ శ్లోకం. స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. కృష్ణ పరమాత్మ అర్జునుడు రథాన్ని తీసుకెళ్లి ఉభయ సైన్యాల మధ్య నిలబెట్టి అక్కడ అందరినీ చూపించి, నాయనా ఇదిగో నీ వాళ్ళు, ఒకసారి పరికించి చూసుకో అన్నాక అర్జునుడు తన వాళ్ళందరినీ తన సైన్యంలోనూ శత్రు సైన్యంలో కూడా పరికించి చూసుకోవడం మొదలు పెడితే ఎవరు కనిపించారట? నిన్నటి శ్లోకంలో తెలుసుకున్నాం మనం. తాత ముత్తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, తన కొడుకులు, మనమలు అందరూ కనిపించారట. ఇంకా ఎవరు కనిపించారట? శ్వశురాన్, పిల్లనిచ్చిన మామలు. అర్జునుడికి వివాహాలు అయ్యాయి. అర్జునుడికి రాజకుమార్తెలనిచ్చి వివాహం చేసిన రాజులు అర్జునుడికి మామగారులు అవుతారు. పిల్లలిచ్చిన మామలు వాళ్ళు కూడా ఉన్నారట. వాళ్ళు కూడా యుద్ధానికి వచ్చారు. మరి అల్లుడు గారికి అంత ఆపదొచ్చి ఈ అల్లుల రాజ్యాలు లాగేసుకొని వాళ్ళని బాధించి వాళ్ళ కూతుర్లు పాపం బాధపడి ఈరోజు తిరిగి యుద్ధం చేసి ఎలా అయినా కూడా వాళ్ళకి ఆ రాజ్యం ఇప్పిస్తే ఈ అర్జునుడి భార్యలు అంటే ఈ పాండవుల భార్యలు సుఖపడతారు. కాబట్టి ఈ పాండవులకు పిల్లనిచ్చిన మామలు కూడా వచ్చేస్తారట యుద్ధానికి. అర్జునుడు తన మామల్ని వాళ్ళని కూడా చూశాడు. అత్తారిళ్ళలో వాళ్ళు కూడా వచ్చేసారు యుద్ధానికి. ఎక్కడైనా అత్తారిళ్లలో వాళ్ళు ఏదైనా ఫంక్షన్లు అవి జరుగుతూ ఉంటే కబురు పెడితే వచ్చేస్తారు. ఏదైనా ఫంక్షన్స్ పిలిచేసి వాళ్ళని మర్యాద చేసి పంపించాలి. అల్లుడు కోసము యుద్ధరంగంలోకి వచ్చి నిలబడ్డారు వాళ్ళు. మరి పాపం అర్జునుడికి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఆ మామలు ఎంత మంచి వాళ్ళు అంటే ఏదో అప్పట్లో పిల్లని ఇచ్చాము, ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసాం పెట్లో, ఆ కానుకలు కట్నాలు అన్నీ కూడా వాళ్ళ బాధలు వాళ్ళే పడతారులే, మనకెందుకులే, మనం రిటైర్ అయిపోయాం కదా అనుకోవాలి. అరే రే ధర్మాత్ములు అనేసి మనం వీళ్ళ ధర్మం చూసి పిల్లని ఇచ్చాము, వీళ్ళు చాలా ధర్మాత్ములు, వీళ్ళకి ఇంత అన్యాయం జరిగింది, మనం వెళ్ళకపోతే ఎట్లా అని పిల్లనిచ్చిన మామలు కూడా యుద్ధానికి వచ్చేసి నిలబడ్డారు మొత్తం. సుహృదశ్చైవ, సుహృతులు అంటే శ్రేయోభిలాషులు, అంటే వీళ్ళ మంచి కోరుకునేవాళ్ళు. వీళ్ళకి ఏ విధమైన బంధుత్వం ఉండి కొందరు బంధుత్వం లేకుండా శ్రేయోభిలాషులు అనమాట. అరే రే రే మనవాళ్ళు పాప పరమధర్మాతులు, అప్పట్లో నాకేదో సహాయం అవసరమైతే కూడా ఈ పాండవులు టకీమని చేసి పెట్టేశారు, ఎంత మంచి వాళ్ళు వాళ్ళు, తండ్రి లేని బిడ్డలు, చాలా కష్టాలు అనుభవించారు. ఆ కుంతీదేవి కూడా ఎంత మంచిది, పాండవులు ఐదుగురు ఎంత ధర్మాత్ములు, చిన్నప్పటి నుంచి ఎన్ని బాధలు అనుభవించారు. ఏదైనా కూడా ఇది పరిస్థితి అంటే ఖచ్చితంగా మనకు న్యాయం చేస్తారు. ఏది కోరుకునే స్వార్థపరులు కూడా కాదు, పిలిస్తే పలికే బాంధవులు లాంటి వాళ్ళు వీళ్ళు, వీళ్ళ కోసం మనం వెళ్ళకపోతే ఎట్లా అని శ్రేయోభిలాషులు కూడా యుద్ధానికి వచ్చేస్తారట. ఈ క్షత్రియుల్లో శ్రేయోభిలాషులు, పాండవుల పక్షాన శ్రేయోభిలాషులు అంటే పాండవుల మంచిని కోరుకునేవాళ్ళు, వాళ్ళ మంచిని కోరుకొని. శ్రేయోభిలాషులు అంటే ఈ రోజులు ఎలా ఉన్నారు? మనం బాగా సంపాదించుకొని స్థిరపడి బాగుంటే చూడ్డానికి వచ్చేసి మనల్ని పొగిడి మన గురించి గొప్పగా చెప్పేసేసి మనతోటి స్నేహం చేయడము, నేను నీ మంచి కోరుకునేవాడనయ్యా అని చెప్పడం. రేపు మనకి ఏదైనా కష్టమో ఇబ్బందో వచ్చేసేసి ఉన్న నీడ అంతా పోయి వీధిని పడినప్పుడు లేదా ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు వెంటనే మొహం చాటేయడం. బంధువులు అలాగే ఉన్నారు, స్నేహితులు అలాగే ఉన్నారు, శ్రేయోభిలాషులు అని చెప్పేవాళ్ళు అలాగే ఉన్నారు. అరే కనీసము ఏదైనా ఒక మంచి సలహా ఇవ్వడము, భుజం తట్టడము, ఏం కాదులే కష్టాల్లో ధైర్యం తెచ్చుకొని చెప్పేవాళ్ళు కూడా ఈ రోజుల్లో కరువైపోతున్నారు అనమాట. ఆనాటి శ్రేయోభిలాషులు అలాంటి వాళ్ళు కాదు. స్వచ్ఛందంగా ఇంత పరమధర్మాత్ములు వీళ్ళు వీళ్ళు పక్కన నిలబడి యుద్ధం చేయకపోతే ఎట్లా అనేసి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా యుద్ధంలో ప్రాణాలు అర్పించడానికి వచ్చిన క్షత్రియులు. అలాంటి శ్రేయోభిలాషుల్ని కూడా చూశాడు అర్జునుడు. చూడండి, సేనయోరుభయోరపి ఉభయ సైన్యాల మధ్య నుంచొని ఇదంతా గమనించాడు. తన సైన్యంలో తన కోసం వచ్చిన బంధువులు శ్రేయోభిలాషుల్ని, ఇతర సైన్యంలో వాళ్ళ కోసం వచ్చిన బంధువులు వాళ్ళ శ్రేయోభిలాషుల్ని అందరినీ చూశాడు ఆయన. తాను సమీక్ష స కౌంతేయ, సమీక్షించడం మొత్తం అంతా చూశాడు. కౌంతేయుడు ఎవరు? కుంతీపుత్రుడైన అర్జునుడు. కౌంతేయ, మరి ఇప్పుడు ఆవిడ పేరు తీసుకురావడం. కుంతీదేవి పరమ భాగవతోత్తమురాలు, పరమ ధర్మాత్మురాలు, మహాపతివ్రత, చాలా దయా స్వభావం కలిగినది. ఎంతో దయా స్వభావం కలిగిన కుంతికి పుత్రుడిగిన ఇప్పుడు ఈయన మనసులో కూడా ఈ దయే అంటుకుంటుంది అనమాట. ఇంకా ఇక దయ అనేది పెళ్ళు బుకేస్తుంది అర్జునుడికి. ఆరంభం అయిపోయింది. అందరం చూస్తున్నాక ఈయనలో దయ అనేది కరగడం మొదలుపెట్టింది, హృదయం మెల్ట్ అవ్వడం మొదలుపెట్టింది. కాబట్టి ఇక్కడ కౌంతేయ అంటున్నాడు, కుంతి పుత్రుడు కదా అయినా. ఇంతకీ కుంతి ఏం చేసింది? భర్త వలన సంతానం కలగదని తెలిసి దేవతలను ఆరాధిస్తే దేవతలు వరం అనుగ్రహించారు ప్రత్యేకంగా. ఇప్పుడు మనం కూడా అంతే, దానికి కూడా కొందరు పాపము ఏదో వేరే దేవతలు వచ్చేసి ఈమెతోటి ఉండి ఈ విధంగా కొన్ని సినిమాల్లో చూపిస్తూ ఉంటారు, కొన్ని రకాల అనువాదాలు రాస్తూ ఉంటారు. అలా కాదు, అసలు సంతానం కలగదు అనేసి ఉన్న పరిస్థితుల్లో కూడా భగవంతుడిని ఆరాధించి కొందరు సంతానాన్ని పొందారు. ఈ రోజుల్లో కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. అసలు మిరాకిల్ అండి, ఇరవై ఏళ్ళు వెయిట్ చేశాము, సంతాన స్థాపన కేంద్రాల చుట్టూ తిరిగినా కూడా సంతానం కలగదని తేల్చేసిన నాకు పెళ్ళైన ఇరవై పాతికేళ్ల తర్వాత ఈ బిడ్డ పుట్టాడు, పుట్టింది. మనం చూస్తూ ఉంటాం. అట్లాగే కుంతికి కూడా కుంతికి కూడా పా ఈ పాండురాజు వలన సంతానం కలగదు అని తేలిపోయి పాండురాజు శాపగ్రస్తుడైనా కూడా దేవతలను ఆరాధించిన నియమనిష్టలతోటి వాళ్ళ అనుగ్రహం వలన సంతానానికి అంది. తన ముగ్గురిని, తన సవతి మాద్రి, ఇద్దరు కవలల్ని కన్నదనమాట. అయిపోయింది. సరే, పాండురాజు మరణ మాసైన్యమైంది. ఆ రోజుల్లో సహగమనం చెయ్యాలి అంటే అది గొప్ప నియమమేమీ కాదనమాట. మహాపతివ్రతలు ఆ విధంగా యోగాగ్రులను ప్రజ్వలించుకొని తన భర్తతో పాటు వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అది ఆ రోజుల్లో ఉన్న ఒక గొప్ప ధార్మికమైన ఆచారం. వాళ్ళలో నుండి యోగాగ్ని రగులుతుందనమాట. వాళ్ళలో ఉండే ఆ తపశ్శక్తి, ఆ పాతివ్రత్య శక్తి వలన యోగాగ్ని చితి అంటించుకునేది లేదు, వాళ్ళలోనే యోగాగ్ని రగులుతుందనమాట. ఆ విధంగా సహగమనం చేయడానికి కుంతి సిద్ధమైతే మాద్రి వచ్చింది కదా అక్క, నువ్వు వెళ్ళిపోతావు స్వామితోటి, ఈ ఐదుగురి బిడ్డల్ని పెంచి పెద్ద చేసే స్తోమత సామర్థ్యం నాకుందా, చిన్నదాన్ని నేను, కాబట్టి గుండె ధైర్యం చేసుకుని బిడ్డలందరినీ నువ్వే పెంచు, నేను వెళ్ళిపోతాను స్వామితోటి అని తన భర్తతోటి తను అలంకరించుకొని సుమంగళీశ్రీ కూర్చొని సహగమనం చేసి పాండురాజు గారు వెళ్ళిన లోకాలకి వెళ్ళిపోయింది. సరే, సవతి పోయింది, భర్త పోయాడు, ఎవరు చూడొచ్చారు, అయిపోయింది. సవతి బిడ్డలను వదిలిపెట్టుకోలేదు కుంతి. అత్యంత ప్రేమగా గుండెలకు తీసుకొని సవతి బిడ్డలు ఇద్దరు నకుల సహదేవుల్ని కూడా ప్రేమించింది. ఎలా ప్రేమించింది, ఎంత దయగా ఉండేది. నకుల సహదేవులకి ఎప్పుడు మా అమ్మ పోయిందన్న విషయం గుర్తు కూడా రాలేదు వాళ్ళ జీవితంలో. మా అమ్మ మాద్రి పోయింది, ఈవిడ మా పెద్దమ్మ అని కూడా గుర్తుకు రాలేదు వాళ్ళకి. మా అమ్మ అంతే, అలా పెంచింది. వాళ్ళు అరణ్యాలకు వెడుతున్నప్పుడు నకులుడిని సహదేవుడిని గుర్తు చేసుకుని విపరీతంగా ఏడ్చింది కుంతి. మనకి భారతంలో కనపడుతుంది. ఇదో భీముడిని, ధర్మరాజుని, అర్జునుడిని గుర్తు చేసుకుని ఏడవలా, ఈ చివరి పిల్లలు ఇద్దరిని కౌరల్ని గుర్తు చేసుకొని నా బిడ్డలు, నా చిన్న బిడ్డలు, నా పసిబిడ్డలు, అప్పటికి వాళ్ళకి పిల్లలు అయి పిల్లలు పుట్టారు, అయినా కూడా నా బిడ్డలు, నా పసిబిడ్డలు, నా కవల పిల్లలు అని బోరు మన ఏడ్చుకుంది. విదురుడు కుటీరంలో ఉండి ఎప్పుడు నకుల సహదేవుల్ని ఎప్పుడు స్మరించుకుంటూ ఉండేది. వనవాసానికి వెళ్ళినప్పుడు కూడా ద్రౌపదితో చెప్పింది, అమ్మ నా చివరి బిడ్డలిద్దరికి మాత్రం కడుపు నిండా తిన్నారో లేదో కనిపెట్టుకుని నువ్వు. నకుల సహదేవులు కూడా ద్రౌపదికి భర్తలైనా సరే నా బిడ్డలు తిన్నారో లేదో కనిపెట్టుకుని, కడుపు నిండా అడవుల్లో ఏం తింటున్నారో ఏం లేదు, నువ్వు కడుపెట్టుకొని ఉండే. తల్లి మనస్సు నకుల సహదేవుల మీద అంత మనసు పెట్టుకుంది కుంతి. అంత దయ కలిగినది, ఎంతటి ధర్మాత్మురాలు, పరమ భాగవతోత్తమురాలు. ఐదు అన్ని కష్టాలు పడి భర్త పోయాడు, సవతి పోయింది. తన బిడ్డల్ని, సవతి బిడ్డలు, తన ఐదుగురి బిడ్డల్ని దగ్గర తీసుకొని ఒక పక్షులు అయితే పసిబిడ్డలను రెక్కల కింద పెట్టి కాపాడుకుంటుందో అలా కృష్ణ పరమాత్మ మీద భారం వేసి తన బిడ్డల్ని నానా కష్టాలు పెట్టి పెంచి కాపాడుకొని కూడా ఏనాడు ధర్మము సత్ప్రవర్తన విడిచిపెట్టని పరమ ధర్మాత్మురాలు, దయాళు, పరమ దయాళు అయిన కుంతికి కొడుకు అర్జునుడు. కాబట్టి అర్జునుడి హృదయం కూడా మెల్ట్ అవుతుంది. అయ్యయ్యో ఎంత పెద్ద పరాక్రమవంతుడు క్షత్రియుడు అయినా సరే అర్జునుడి హృదయం కూడా మెల్ట్ అవుతుంది అన్నమాట. మెల్ట్ కరగడం ఆరంభం అయిపోయింది. వాళ్ళందరం చూడగానే ఆల్రెడీ ఈయనకి ఈ హృదయం కరగడం, వెన్నలా కరగడం ఆరంభం అయిపోయింది. కాబట్టి ఈ శ్లోకంలో కౌంతేయ కుంతీపుత్రుడు బాగా దయగలిగిన వాడు, హృదయం మెల్ట్ అవటం ఆరంభమైంది అనేసి ఈ శ్లోకంలో ఈ కౌంతేయ అనే పేరు వాడిన కారణం అది. ఏం చేశాడు ఈ కౌంతేయుడు? సర్వాన్ బంధువున వస్తిన వస్థితాన్, బంధువులందరినీ చూశాడు. అందరినీ తన బంధువుల్ని మొత్తాన్ని ఉభయ సైన్యంలో బంధువులు మొత్తాన్ని పరికించి చూశాడు. మొత్తం అందరూ గుర్రాల మీద, ఏనుగుల మీద, మంచి మంచి రథాల మీద ఆయుధాలు బట్టి శంఖాలు ఊది రెడీగా ఉన్నారు. ఎందుకు రెడీగా ఉన్నారు? యుద్ధానికి రెడీగా ఉన్నారు. యుద్ధానికి రెడీగా ఉండటం అంటే చావుకు రెడీగా ఉన్నారు, చచ్చిపోవడానికి రెడీగా ఉన్నారు, మరణానికి రెడీగా ఉన్నారు. ఏమీ లేని కుంతి మేనత్త కృష్ణ పరమాత్ముడికి, కానీ ఆమె చుట్టూ తిరిగాడు, ఆమెకు నమస్కరించాడు కృష్ణ పరమాత్మ. కారణం ఏమిటి అంటే కుంతి మాత యొక్క ధర్మము. గాంధారి కూడా ఉంది. ఎందుకు? కళ్ళకు గంతలు కట్టుకొని వంద మందిని గనేసింది, లోకం మీద వదిలేసింది. క్రమశిక్షణ లేదు, సంస్కారము లేదు, వినయము లేదు, మర్యాద లేదు, ఒక పరువు లేదు, లోక కంటకులు అయిపోయారు. కుంతి జీవితము మహిళలందరికీ ఆదర్శం, గుర్తుపెట్టుకోవాలి. మహిళలు ఎన్ని కష్టాలు సహిస్తారో అన్నీ సహించుకొచ్చింది ఆవిడ. ఆ బిడ్డలు పాండవులు ఐదుగురు ధర్మాత్ములయ్యారంటే, అజేయులయ్యారంటే, పరాక్రమవంతులయ్యారంటే ఆవిడ నేర్పిన వినయము, విధేయత, సంస్కారము, సంస్కార బలము, క్రమశిక్షణ, ఆవిడ నడవడిక చూసి, ఆచరణ చూసి పిల్లల్లా తయారయ్యారు. తల్లులు గుర్తుపెట్టుకోవాలి విషయం. పిల్లలు తయారవుతారంటే ఎలా తయారవుతారంటే మన ఇష్టానికి మనం ఉండి పిల్లలు మాత్రం కరెక్ట్గా ఉండంటే ఉంటారా? మన నడవడిక, మన ఓర్పు, సహనం, మన ఆచరణ, మన అలవాటు, మన సంస్కారం, వినయం, విధేయత, వివేకము, జ్ఞానం మొత్తం అంతా చూసి పిల్లలు తయారవుతారు. తల్లిలాగే పిల్లలు. ఒక శివాజీ తయారయ్యాడు, ఛత్రపతి శివాజీ అంటే తల్లి జిజాబాయి పెంపకం అది. ఒక అర్జునుడు, ఒక భీమసేనుడు, పాండవులు తయారయ్యారంటే కుంతీదేవి పెంపకం అది. శ్లోకంలో ఆ కుంతీదేవి బిడ్డయ్యా అర్జునుడు అని ఈ ధృతరాష్ట్రుడికి గుర్తు చేస్తున్నాడు మంత్రి అయిన సంజయుడు. ఆ కుంతిని మీరు ఎన్ని కష్టాలు పెట్టారో గుర్తుందా? ఈ తమ్ముడు పాండురాజు భార్య. ఆ పాండురాజు స్వర్గస్థుడయ్యాక మీరు ఎన్ని వేధింపులు గుర్తు చేశారా అని, ఆమె కొడుకు అర్జునుడు అని సంజయుడు ధృతరాష్ట్రుడు గుర్తు చేస్తున్నాడు. ఏం చేస్తాడు ధృతరాష్ట్రుడు? నోరెత్తలేడు. నీళ్లు నములుకుంటూ చేసినవన్నీ కర్మలు గుర్తు చేసుకుని నోరు మూసుకుని కూర్చొని ఉంటాడు. పిల్లలని కుంతీదేవి పెంచినట్టు పెంచాలి, అప్పుడే పిల్లలు బాగుపడతారు. గాంధారి పెంచినట్టు పెంచేస్తే లోకాన్ని నాశనం చేసి కులక్షయం చేసి కులానికి చెడ్డ పేరు తీసుకొస్తారు. పిల్లల జాతకాలు ఏర్పడతాయి అంటే సరిగ్గా పెంచితే సరిగ్గా ఉంటాయి జాతకాలు. అర్థమవుతుంది కదండి? తల్లులు నేర్చుకోవాలి. పిల్లల జాతకాలు నువ్వు సరిగ్గా పెంచి సరిగ్గా ఉంటారు వాళ్ళు. విలువలు నేర్పు, విలువలతో పెరుగుతారు. దానికి ముందు నీ విలువలు ఆచరించు. పిల్లల జాతకాలు అలాగే ఏర్పడతాయి. పిల్లల భవిష్యత్తును వాళ్ళ సంస్కారము, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ వివేకం నిర్దేశిస్తుంది. అవుతాయో అవ్వవో, ఎంతవరకు అవుతాయో లేదో తెలియని జాతకాలను చూసి ఎందుకు భయపడతారు? నేర్పాల్సింది నేర్పండి. కుంతీదేవి ప్రతి తల్లికి ఒక రోల్ మోడల్. కుంతిని చూసే ప్రతి తల్లి తయారవ్వాలి. అప్పుడు పాండవులు లాంటి పరాక్రమవంతులు, ధర్మాత్ములైన బిడ్డలు పుడతారు. అలాంటి బిడ్డలకి భగవంతుడు ఆశీర్వచనం ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.